విజెవైఎస్‌ఆర్ ఆర్ట్స్ పతాకంపై వై. శేషిరెడ్డి సమర్పణలో రవి దర్శకత్వంలో తమిళంలో ఘన విజయం సాధించిన తర్కప్పు చిత్రాన్ని ఈ చరిత్ర ఇంకెన్నాళ్లుగా వై. శేషిరెడ్డి తెలుగులో ప్రేక్షకులకు అందిస్తున్నారు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ చిత్రం ఈ నెల 4న విడుదలవుతోంది. ఈ సందర్భంగా ఈ చరిత్ర ఇంకెన్నాళ్లు చిత్ర విశేషాలను చిత్ర సమర్పకుడు వై. శేషిరెడ్డి తెలియజేస్తూ, చట్టసభల్లో కూర్చొని చట్టాలు తయారు చేసే రాజకీయ నాయకులు, ఆ చట్టాన్ని కాపాడాల్సిన కొంతమంది పోలీస్ అధికారులు పారిశ్రామికవేత్తలతో కలిసి సామాన్య మానవుల జీవితాలతో ఏ విధంగా ఆడుకుంటారు, చివరకు ఏం జరిగిందనే కథాంశంతో సాగే చిత్రమే ఈ చరిత్ర ఇంకెన్నాళ్లు. ఇటీవల సమాజంలో జరిగిన ఓ బర్నింగ్ ఇష్యూ ఆధారంగా రూపొందిన చిత్రమిది. చక్కని స్క్రీన్ ప్లేతో ప్రతి సన్నివేశం ఉత్కంఠభరితంగా సాగుతూ అన్ని వర్గాల వారిని అలరించేలా చక్కని మెసేజ్తో రూపొందిన ఈ చిత్రం తమిళంలో చాలా పెద్ద హిట్ అయింది. శక్తివేల్ వాసు, సముద్రఖని పోటాపోటీగా నటించిన సన్నివేశాలు, రెండు ప్రేమ జంటల చిలిపి విన్యాసాలు యువతను బాగా అలరిస్తాయి అన్నారు. ముఖ్యంగా సినిమా క్లైమాక్స్ ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసే విధంగా ఉంటుంది. పోలీస్ ఆఫీసర్గా శక్తివేల్ వాసు, మానవ హక్కుల చైర్మన్గా సముద్రఖని, విలన్గా రియాజ్లు ఎవరికి వారు పోటీపడి నటించారు. కామెడీ లవ్ ఎంటర్టైనర్గా, అండర్ కరెంట్గా మంచి మెసేజ్తో ఈ చిత్రం రూపొందింది. ఇటీవల యూట్యూబ్లో విడుదలైన ట్రైలర్స్కి వ్యూవర్స్ నుంచి మంచి రెస్పాన్స్ లభించింది. బిజినెస్ పరంగా సినిమాకి చాలా మంచి క్రేజ్ లభించింది. తమిళంలో వలె తెలుగులో కూడా ఈ సినిమా పెద్ద సక్సెస్ అవుతుందని నమ్మకముంది.